హలో హాయ్ అండి, welcome to my channel Rama handmade collections. నేను ఈరోజు అయితే మరొక డిజైన్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. చూడండి, చాలా సింపుల్గా ఏ విధంగా గ్రాండ్గా ఎలా చేసుకోవాలో డిజైన్ అయితే చూపిస్తాను మీకు. చూడండి ఏమేమి కావాలో: గోల్డ్ బీడ్స్, లీవ్స్, టాజిల్స్, ఇంకా కాటన్ థ్రెడ్, సూది. కాటన్ థ్రెడ్ వచ్చేసి మనము 4 లైన్స్ అయితే ఒక 8 లైన్స్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి ముడి వేసేసుకుంటాం కదా, అప్పుడు ఒక గోల్డ్ బీడు, లీఫ్, మళ్ళీ గోల్డ్ బీడు, తర్వాత వచ్చేసి టాజిల్. మనం ఈజీగా చేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగానే ఉంటుంది. తర్వాత మళ్ళీ టాజిల్ పెట్టిన తర్వాత మళ్ళీ gold bead, leaf, gold bead. మీరు అలా పెట్టి చూసుకుంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. దగ్గరికి వేయకుండా కొంచెం దూరంగా కొంచెం గ్యాప్ అనేది ఉండే విధంగా చేసుకుంటే అసలు నీట్గా కనిపిస్తుంది బీడ్ అనేది, లీఫ్, ఆ టాజిల్ అనేది. అదిగో చూడండి, అలా ముడి వేసుకున్న తర్వాత మనం ఆ ముడి అనేది బయటకి కనిపించకుండా ఆ బీడులో నుంచి ఇట్లా మనం తీసినామంటే ముడి అనేది ఊడిపోదు, దారం కూడా కనిపించదు. దారం కూడా కనిపించకుండా నీట్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అలా వేసుకుంటే మీకు శారీ ట్యాజిల్ ముడి అనేది కనిపించదు, నీట్గా కనిపిస్తుంది. అందుకోసం మళ్ళీ తర్వాత వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ నేను చూపిస్తున్నాను విధంగా హాఫ్ ఇంచ్. మీరు లేదు మాకు అర్థం కాలేదు అంటే మీరు మెజర్ చేసేసుకొని చేసుకోండి. ఇంకో ట్యాజిల్ కూడా వేస్తున్నాను చూడండి, అదిగోండి. అలా 2 కలర్ కాంబినేషన్లో కావాలి అని చెప్పారండి. శారీ కలర్ వచ్చేసి ఒకటి బార్డర్ కలర్ కావాలని చెప్పేసారు కస్టమర్ వచ్చి, అందుకోసం అని చెప్పేసి నేను 2 కలర్స్ కాంబినేషన్ తోటి నేను చేశానండి. బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా మేము చేసిస్తాము. అలాగే మేము సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాము, బల్క్ ఆర్డర్స్ కూడా చేస్తామండి. బల్క్ ఆర్డర్స్ వచ్చేసి నాకు ఒక టైం అయితే కావాలండి. అర్జెంట్ అని అంటే కొంచెం టైం పడుతుంది కదా మనకి ఏవైనా కూడా. ఇంకా వేరేవి కూడా ఉంటాయి కదండి, అంటే ముందు ముందు ఇచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం టైం ముందు మనకు ఇస్తే మేము మీరు అనుకున్న టైంకి అయితే మేము చేసిస్తాము తప్పకుండా. మీకు ఎవరికైనా కావాలి అన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ ఇస్తానండి, చూడండి ఒకసారి.
అలా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది, సింపుల్గా వేసుకోవచ్చు. అలా మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాలేదంటే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నాకు టైం ఉంటే మాత్రం మీకు డిఫరెంట్గా అయితే శారీ టాజిల్స్ అయితే నేను చూపిస్తానండి. టైం సరిపోకనే కొంచెం చేయట్లేదు. ఇదిగోండి, ఫుల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. Thank you అండి, thank you for watching, thank you so much అండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.